తాలూకా బేడుపల్లి మండలం కడనత్తం పోస్ట్ కుప్పర్పల్లి గ్రామం పాతపేట పంచాయతీ మా పేరు జీ దినకరబాబు మా చిన్న ఆయన అతను ఊరి పక్కలో పొలం పక్కలో పని చేస్తూ ఉంటాను నేను ఆవులు పడుతుంటే మేపుతో ఉంటే ఒంటరిగా ఒక ఏనుగు వచ్చి దాడి చేసి ఆయన కొంచెం పరిగెత్తలేకపోయాడు తొందరగా దాన్ని ఇంకా ఆ ఏనుగు చిక్కేసుకొని ఏనుగు దాత పైన దాడి చేసి ఆయన తీవ్రంగా గాయపరిచి ఆయన ఈ విధంగా ఆయన పేరేమి ఎప్పుడు జరిగింది ఆయన పేరు జి శంకరప్ప పొద్దున్న ఏడు గంటల ఆ ప్రాంతంలో జరిగింది హాస్పిటల్కి తీసుకెళ్ళారన్న హాస్పిటల్కి మాకు బేడతల దగ్గర పిహెచ్సి దగ్గర తీసుకుపోతుంది ఆడ ప్రధమీ చేసినాడు వాటి నుంచి ఇక్కడ పొలం నీరు పోసినాము పొలం నీరులో చూసి ఈ విధంగా చెప్తా ఉన్నాము ఆయన ఏనుగొచ్చా తొక్కేటప్పుడు అరుపులు ఏమైతే అతను మా బామ పిల్లడు ఆయన ఇద్దరు పోయింటే ఆయన పదరా ముద్ర పదరా ముద్ర అంటే వాడు పరిగెత్తి ఆయన పరిగెత్తలేకపోయినా దాని ఇంకా ఆయన చిక్కుపోయినాడు ఎన్ని ఎను ఒంటరి ఎన్ను నెంగపల్లి కడతాటల్లి రాత్రి పొలాలపై దాడి చేసుకుని మళ్ళీ మా ఊరికి వచ్చిందాడు అధికారులు ఏమంటారు అధికారులు దీనిపైన ఏమీ స్పందన లేదు చేస్తూనే ఉంటాం అప్పుడప్పుడు అధికారులు నేను స్పందించడం ఈ విషయంపైన మాట్లాడినారా ఇప్పటి వరకు ఈ విషయంగా ఏం మాట్లాడలేదు ఆవులు దొలుకొని బావి పక్కలోనే ఇద్దరు పోయినారు రఘు అనేసి మాపల్ల ఇద్దరు పోయినారు వారు తప్పించుకొని వచ్చిన తర్వాత మనిషి దొరికిపోయినా అతను చుర్లో చెప్తే మళ్ళీ ఇల్లందర పోతారు తెలుసు మొందిట్ తొమ్మిది గంటల తొమ్మిదన్నర్ల అక్కడ ముందే హ్యాండిక్యాప్ ఉంది ఇక్కడే పక్కలోనేనా అంతా అక్కడే పొలం కూడా ఆడే ఆనుకోనే ఉంది ఫారెస్ట్ ఆనుకొని O dönem draußen. Aynen salahı Allah'tır. OnlarÖyle iki beş çocuk var. Bir tanesi, miserable அது <laughs> ఎంతమంది పిలికాయలు ముగ్గురు మరొక ప్రాణం బలైంది ఇది చాలా రోజుల నుంచి కూడా చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో ఈ సమస్య రోజు రోజుకు ఉంది ఈరోజు ఒక రైతు శంకరప్ప అనే రైతు అడవి వార బావి దగ్గర ఉంటే అతని ఆవులు తప్పిపోతే దాన్ని వెతకడానికి బావి దగ్గరికి పోతే అక్కడ ఒంటరిగ్ దాడి చేసి ఆయన ప్రాణాలను తీసుకునేటువంటి దుర్ఘటన జరగడం కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి దీనికి పర్మినెంట్ పరిష్కారం కూడా ప్రభుత్వ పరంగా చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం నుంచి ఉంది అయితే ఈ దానిలో ఆస్తి నష్టాలు ప్రాణ నష్టాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి ఒక పక్క దొరికినప్పుడు ప్రాణ నష్టం ప్రాణం పోయిన తర్వాత ప్రాణం దేలేం కానీ ప్రభుత్వం నుంచి ఏదో ఎక్స్క్రేషన్ ఇచ్చి చేసేటువంటి కార్యక్రమం మాత్రం చేసే పరిస్థితి ఉంది ఈరోజు శంకరప్ప కూడా ఇప్పుడే నేను అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది ఐదు లక్షల రూపాయలు దానికి సంబంధించినటువంటి ఎక్స్గ్రేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే ప్రభుత్వం నుంచి చేయగలం అయితే ఆ ప్రాణాన్ని తిరిగి తాసుకొచ్చేటువంటి పరిస్థితి అయితే లేదనేది ఈ సందర్భంగా బాధతో చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది ముఖ్యంగా ఆస్తులకు సంబంధించి చూస్తే ఆ పంటలు పూర్తిగా కూడా నాశనం చేస్తాం అడవు బారుండేటువంటి పంటలు నేరుగా బొక్క ఇల్లు ఉంటే ఈ మధ్య బండబింద జలారపళ్ళ దగ్గర ఇంటి లోపలికే వచ్చి ఇంట్లో దూరి వాళ్ళు పెట్టుకున్నటువంటి వడ్లు కానీ తినేటువంటి వాటినన్నింటినీ కూడా ధ్వంసం చేసి నాశనం చేసేది మళ్ళీ రెండవ దఫా అదే ఇంటికి వచ్చి మళ్ళీ దాడి చేసేటువంటి పరిస్థితి బండమంద జలపల్లిలో జరిగింది ముఖ్యంగా పలమనేరులో అటు వీకోట్ నుంచి ఇటు పెద్ద వరకు కూడా ఈ నియోజకవర్గంలో అటు కుప్పం నియోజకవర్గంలో ఇంకొక పక్క కూనూరు నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా ఈ ఎన్నికల దాడులు రాను తీవ్రం తీవ్రమవుతూ ఉన్నాయి నేను కూడా అసెంబ్లీలో పదే పదే కూడా ఈ సందర్భాన్ని చెప్పడం కూడా జరిగింది దీనికి సంబంధించి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది అది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను అంటే అధికారం వచ్చి దాదాపు ఆరు నెలలు అయింది ఆ రోజు నుంచినే ఆ శాఖ మాతృవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఫారెస్ట్ మినిస్టర్ గారు ఆయన దృష్టికి తీసుకెళ్లాం కర్ణాటక ప్రభుత్వంతో కూడా మాట్లాడాం కర్ణాటక నుంచి ఆ కుంకి ఎన్నికలు తెచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం దానికి సంబంధించినటువంటి నిధుల కొరత కూడా లేదని డైరెక్ట్గా అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారికి కానీ ఆ కన్సర్న్డ్ మంత్రి గారికి కానీ ఇద్దరికి కూడా దీనికి సంబంధించి పదే పదే కూడా చెప్పడం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను దానికి అనుమైనటువంటి ప్రాంతాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ఎంపిక కూడా చేశారు పొలనేరులోనే పక్కనే మనకు ముసలిముడుగులో దాదాపు ఇరవై ఐదు ఎకరాలు ఇరవై ఐదు హెక్టార్లు ఇరవై హెక్టార్లు అంటే యాభై ఎకరాలు నేల కూడా ఐడెంటిఫై చేశాం అక్కడ ట్రైన్డ్ ఎలిమెంట్స్ తీసుకొస్తే ఇటువంటి మదమెక్కినటువంటి ఏనుగులు ఏవైతే ఉన్నాయో ఒంటరేనగంటే అది ఎక్కినప్పుడు ఆ గుంపులో నుంచి బయటకు వచ్చినప్పుడు ఇటువంటి పరిస్థితులు చేస్తూ ఉందనేది అందరికీ తెలుసు ఆ చుట్టుపక్కల ఉండేవాళ్ళు తెలుసు అధికారులు ఏదో మాట్లాడుతున్నారు దాన్ని కంట్రోల్ చేయడానికి ఆ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ని తీసుకొస్తే ఈ ప్రాంతంలో దానికి సంబంధించినటువంటి ఒక ప్రాజెక్ట్ను మనం పెట్టగలిగితే ఇక్కడ ఈ ప్రాంతంలో ఆస్తి నష్టాలు ప్రాణ నష్టాలు భవిష్యత్తులో జరగకుండా కాపాడుకోవడానికి అవకాశాలు ఉంటాయి ఎందుకంటే గతంలోనే నేను మంత్రిగా ఉండేటప్పుడే దాదాపు ట్రెంచెస్ అన్నీ కూడా కొట్టాం అయితే తెలివైనటువంటి ఏనుగులు ఆ ట్రెంచులు కూడా మధ్యలో ఏదైనా అడ్డం వేసి దాన్ని దాటే ప్రయత్నం చేస్తున్నారు అక్కడక్కడ బండి వస్తే ఆ బండను బ్లాస్టింగ్ చేసే దాంట్లో ఇబ్బంది వస్తే దాని మీద దాటే ప్రయత్నం చేశాం ఈరోజు కూడా టెండర్లు పిలిచారు ఈరోజు కూడా ఏనుగులకు సంబంధించి ట్రెంచులు కొట్టడానికి టెండర్లు పిలిచినారు ఇంతకు మునుపు ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ వేస్తే ఆ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ను కొన్ని రోజులు భయపడుతూ ఉన్నాయి మళ్ళీ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ను వేరే దానితో పట్టి తోస్తే ఆ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ పడిపోతే మళ్ళీ దానిపైన ఏనుగులు పోయే తెలివిగా బయటకు పోయే పరిస్థితి వస్తుంది ఎందుకంటే ఈ యొక్క జంతువు ఏదైతే ఈరోజు ఏనుగులు ఉన్నాయో మానవునికి ఉండే తెలివంతా కూడా దానికి ఉందనడానికి దిదే ఉదాహరణ అది కూడా చాలా తెలివిగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తుంది అన్ని ఏనుగులు కూడా ఇటువంటి ఉండవు ఆ సందర్భంలో ఆ మూడు నెలలు నాలుగు నెలలు దానికి ఆ మదం ఎక్కినప్పుడు ఇటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి అందుకే దానికి హ్యాంగింగ్ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాం